నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. భారతదేశ మాజీ ప్రధాని అట్లాగే తెలంగాణ ముద్దుబిడ్డ పివి నరసింహారావుకు దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్నను కేంద్రం ప్రకటించింది. ఈ మేరకు ట్విట్టర్ వేదికగా ప్రధాని మంత్రి మోదీ ప్రకటించారు. విశిష్ట పండితుడు మరియు రాజనీతిజ్ఞుడిగా నరసింహారావు భారతదేశానికి వివిధ హోదాల్లో విస్తృతంగా సేవలు అందించారని ప్రధాని మోదీ ట్విట్టర్ వేదికగా ప్రకటించారు. మరోవైపు ఏపీ సీఎంగా, కేంద్ర మంత్రిగా అనేక సంవత్సరాల పాటు కూడా పీఎంగా కూడా ఎమ్మెల్యేగా చేసినటువంటి ఆయన కృషిని దేశం ఖచ్చితంగా గుర్తించుకోదగ్గదంటున్నారు. మరోవైపు భారతదేశాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేయడంలో ఆయన దూరదృష్టి గల నాయకత్వం కీలక పాత్ర పోషించిందని కూడా ఇవాళ మోడీ కొనియాడుతున్నటువంటి పరిస్థితి. కాగా 1991 నుంచి 96 వరకు కూడా భారత ప్రధానిగా పివి నరసింహారావు పనిచేసినటువంటి ఘనత ఉంది. ఇక 1972లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంగా పివి నరసింహారావు సేవలు అందించినటువంటి పరిస్థితి. సో ఇక పివి వరంగల్ జిల్లా నర్సంపేట మండలం లక్నేపల్లిలో జన్మించారు. పివితో పాటు మాజీ ప్రధాని చౌదరి చరణ్ సింగ్, అట్లాగే వ్యవసాయ శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్ కూడా ఇవాళ కేంద్రం భారతరత్న ప్రకటించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో తాజాగా మొన్న కూడా భారతరత్నలు ప్రకటించారు. ఇవాళ మరొకసారి పివి మన టీవీ అని కూడా ఖచ్చితంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పివి నరసింహారావు భారతదేశానికి చేసినటువంటి సేవలు ఖచ్చితంగా అందరూ కొనియాడాల్సిందే, ఖచ్చితంగా అందరూ గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఈ సందర్భంలో ప్రధాని నరేంద్ర మోదీ ట్విట్టర్ ద్వారా అసలు ఎగ్జాక్ట్గా ఏం ట్వీట్ చేశారని ఒకసారి చూసే ప్రయత్నం చేస్తే, delighted to share that our former Prime Minister Shri PV Narasimha Rao garu will be honoured with the Bharat Ratna. As a distinguished scholar and statesman, Narasimha Rao garu served India extensively in various capacities. He is equally remembered for the work he did as Chief Minister of Andhra Pradesh, Union Minister, and as Member of Parliament and Legislative Assembly for many years. His visionary leadership was instrumental in making India economically advanced, laying a solid foundation for the country's prosperity and growth. Narasimha Rao garu's tenure as Prime Minister was marked by significant measures that opened India to global markets, fostering a new era of economic development. Furthermore, his contributions to India foreign policy, language and education sectors underscore his multifaceted legacy as a leader who not only steered India through critical transformations but also enriched its cultural and intellectual heritage. So Bharat Ratna PV Narasimha Rao గారికి ఇవ్వాలి అనేది ఎప్పటి నుంచో ఉన్నటువంటి డిమాండ్. అది ఇవాళ నరేంద్ర మోదీ కేంద్రం ఒక నిర్ణయం తీసుకుంది. నరేంద్ర మోదీ అఫీషియల్గా ప్రధాని హోదాలో ట్విట్టర్ వేదిక ద్వారా ఆయన ప్రకటించారు. ఎక్స్లో ఆయన పివి నరసింహారావు ఘనతను చాటి చెప్పినటువంటి పరిస్థితి. మరోవైపు భారతరత్న తోటి ఇవాళ గౌరవిస్తున్నట్టు కూడా ఆయన పివి నరసింహారావుకు సంబంధించినటువంటి చేసినటువంటి వ్యాఖ్యలు చూడాల్సినటువంటి పరిస్థితి. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే, పివి నరసింహారావుకి గౌరవించుకోవటం ఇదంతా ఒక ఎత్తు అయితే, ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల ముందు ఈ తరహా భారతరత్నలు మొన్న ప్రకటించడం, మరొకసారి ఇప్పుడు తాజాగా పివి నరసింహారావుకి ఇట్లా ప్రకటించడం చూస్తుంటే కేంద్రం ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో కొంత బీజేపీకి బెనిఫిట్ అవ్వాలన్న ఒక ఉద్దేశం స్పష్టంగా రాజకీయ కోణంలో చూస్తే ఖచ్చితంగా అర్థమవుతుంది. ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ లబ్ధి పొందాలన్న ఒక ఉద్దేశంతో ఇప్పుడు ఖచ్చితంగా పివి నరసింహారావు కానీ లేకుంటే కనుక ఎల్కే అద్వానీ కానీ ఇట్లా గతంలో భారతదేశానికి చేసినటువంటి సేవలు చేసినటువంటి ప్రముఖుల్ని ఇవాళ గుర్తు చేసుకుంటుంది ఖచ్చితంగా బీజేపీ, కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఖచ్చితంగా కూడా పివి నరసింహారావుకి ఇవాళ ఏదైతే భారతరత్న ప్రకటించిందో దాన్ని ఎవరూ వ్యతిరేకించట్లేదు. కానీ ఖచ్చితంగా కూడా దీని వెనకాల పెద్ద రాజకీయ లబ్ధి అయితే బీజేపీ పార్టీకి ఉంది అని ఖచ్చితంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. For more videos please watch hashtag U.